చట్టం అమలు చేయమంటే కార్మికులను తొలగించడం చట్ట వ్యతిరేకం. జేపీ ఆఫ్ సోర్స్ కార్మికులను చట్టవిరుద్ధంగా నిలిపివేయడం మరియు వేతనాలు చెల్లించకపోవడం చైర్మన్ కి తక్షణ జోక్యం కావాలి. చైర్మన్ ఆఫీస్ వద్ద నిరసన.
సిగ్గుసిగ్గు. కనీస వేతనాలు ఇమ్మంటే కార్మికులను ఆపడం సిగ్గుసిగ్గు. జిందాబాద్ సిఐటియు. జిందాబాద్ సిఐటియు. ఆపిన కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. ఆపిన కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలి.
Visakha port contract workers union president. Visakhapatnam port పరిధిలో జేపీ ఆఫ్ సోర్స్ కార్మికులు గత సంవత్సరం నుంచి పనిచేస్తూ ఉన్నారు. గత సంవత్సరం నుంచి ఈరోజు కనీస వేతనాలు ఈరోజు అమలు చేయట్లేదు అని చెప్పేసి అక్కడుండే కాంట్రాక్టర్కి, హెచ్ఓడి డీసీ గారికి, చైర్మన్ గారికి తెలియజేయడం జరిగింది. అయినా సరే ఇప్పటి వరకు కనీస వేతనం అమలు చేస్తాం అమలు చేస్తామని చెప్పి అంగీకారంకి వచ్చి చివరికి లేబర్ కమిషనర్ గారు కూడా అంగీకరించి ఈ రోజుకి కనీస వేతనం అమలు చేయట్లేదు. నిన్న సడన్గా దసరా అని చూడకుండా కూడా మీ కార్మికులందరూ బయట ఉండాలని చెప్పేసి వర్షంతో సహా బయట పెట్టేశారు. ఇది చట్టరీత్యా నేరం. ఎందుకంటే మేము ఆల్రెడీ స్ట్రైక్ నోటీస్ ఇస్తే లేబర్ కమిషనర్ గారు మీరు స్ట్రైక్ చేయొద్దు, చర్చల ద్వారా పరిష్కారం చేసుకోండి అని చెప్పేసి ఆర్ఎల్సీ గారు చెప్తే దాన్ని పాటించి మీరు స్ట్రైక్ చేయకుండా ఈరోజు కనీస వేతనం అమలు చేయండి, ఈరోజు ఏదైతే సెలవులు ఇవ్వట్లేదో అలాగే 12 గంటలు పని చేపిస్తున్నారు, ఇది చట్టరీత్యా నేరం కాబట్టి అవన్నీ అట్లా అమలు చేయండి అని చెప్పేసి మేము ఒక పక్కన అడుగుతుంటే, రెండో పక్కన ఇల్లీగల్గా ఈరోజు ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా ఏమీ చేయకుండా ఈరోజు ఆపేశారు. డీసీ గారు కూడా దీంట్లో ఆయన కొమ్ము కాస్తున్నారు కాంట్రాక్ట్ గారికి. కానీ డీసీ గారు కూడా వెంటనే స్పందించాలి. మీకు కాంట్రాక్ట్కి ఏమున్నాయో బయట పెట్టాలి. ఎప్పటికైనా సరే తొలగించిన ఏదైతే నిలుపుదల చేసిన కార్మికులందరినీ విధుల్లో చేసుకోవాలి. లేబర్ కమిషనర్ ఇప్పటికే ఆల్రెడీ కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పేసి బేసిక్ పాత ఏవైతే పెండింగ్ ఉన్నాయో సెలవులకు సంబంధించి కానీ పని గంటలకు సంబంధించి కానీ వీటన్నిటిని ఇవ్వాలని చెప్పి చెప్పారు. అటన్నిటిని అమలు చేయాలని చెప్పి కోరుతున్నాం. ఎప్పటికైనా సరే వాళ్ళు పనిలో పెట్టుకొని కనీస వేతనాలు అమలు చేయకపోతే మాత్రం మిగతా పోర్ట్లో ఉండే పర్మనెంట్ ఎంప్లాయీస్ యూనియన్ కూడా కలుపుకొని ఆందోళన చేయవలసి వస్తుంది. దానికి పూర్తి బాధ్యత ఇలా కాంట్రాక్టర్ చైర్మన్ గారు బాధ్యత వహించాల్సి వస్తుంది. అటువంటి లేకుండా ఇప్పటికే ఆల్రెడీ చైర్మన్ గారికి మనం మెయిల్ పెడితే వెంటనే పర్సూ చేస్తామని చెప్పి చెప్పారు. పర్సూ చేయడమే కాదు, వెంటనే విధులు తీసుకునే వరకు మా పోరాటం కొనసాగుతుంది.